కృష్ణపట్నం, దుగరాజపట్నం, రామాయపట్నం, మచిలీపట్నం ఇలా అన్ని పట్నాల చుట్టూ కొత్తగా ఎనిమిది నగరాలు కడతారట. ఎందుకంటే ఈ పట్నాలన్నింటిలోనూ పోర్టులు సిద్ధమవుతున్నాయి, మూలపేట దగ్గర నుంచి రామాయపట్నం వరకు. ఈ పోర్టులకు అనుసంధానంగా ఎనిమిది నగరాలు, ఒకటి కాదు రెండు కాదు, అది కూడా పీపీపీ పద్ధతిలో కడతారట. అంటే భూములు ఇస్తారు, వాళ్ళు వచ్చి నిర్మాణం చేసేసి మన ఏపీ నెత్తిన ఎనిమిది కిరీటాలు లాంటి నగరాలు పెట్టేసి వెళ్ళిపోతారనమాట. అది మోడల్. అమరావతితో కలిపి తొమ్మిది నవరత్నాలు లాంటి తొమ్మిది నగరాలని చంద్రబాబు రెడీ చేస్తున్నారు ఇప్పుడు. అయితే ఎనిమిది పోర్టుల పేర్లు చెప్తున్నారు కదా, ఈ పోర్టుల్లో ఎన్ని చంద్రబాబు హయాంలో వచ్చాయి, ఎన్ని చంద్రబాబు ఇనిషియేట్ చేశారు, ఎన్ని నిర్మించారు? ఇప్పుడు వాటి చుట్టూ భూముల్ని పీపీపీ పద్ధతిలో ప్రైవేటుకి అప్పగించి నగరాలు నిర్మిస్తూ ఉంటున్నారు కదా, అది చూస్తుంటే వస్తున్న అనుమానం ఇది. ఇంతకీ ఆ పోర్టులో చంద్రబాబు కట్టినవన్నీ, తెచ్చినవన్నీ, ఇనిషియేట్ చేసినవన్నీ మీకు లెక్క తెలిస్తే కనుక చెప్పండి. వాటితో పాటు ఇంకొక డౌట్ కూడా ఉంది. మరి ఈ ఎనిమిది అదే అష్ట నగరాలు పీపీపీకి ఇస్తున్నారు కదా, మరి అమరావతిని ఎందుకు ఇవ్వట్లా? వేల కోట్ల అప్పులు తెచ్చి ప్రభుత్వమే ఎందుకు పర్యవేక్షిస్తూ జంగిల్ క్లియరెన్స్ కూడా వందల కోట్లు ఖర్చు పెట్టి మరీ నిర్మిస్తూ ఉంది? P P P is the best method అని కదా పదే పదే చెప్తుంటారు మనకి. అదే బెస్ట్ మెథడ్ని అమరావతిలో మాత్రం ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లా? అక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తే మొత్తం తొమ్మిది నగరాలు పీపీపీ డుమ్ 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 మోడల్లో కడుతున్నాం అని చెప్తే బాగుంటుందేమో కదా. ఈ క్వశ్చన్స్కి సమాధానాలు తెలిస్తే కనుక ప్లీజ్ do comment. ఇది ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తుకి పీపీపీ మోడల్లో భూముల కేటాయింపులకి సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఇది మన జీవితాలకి సంబంధించిన సబ్జెక్ట్ కూడా. అందుకే let us debate.